యెహోవా నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. యేసుప్రభు వారు నన్ను కీర్తనల గ్రంథము చదవమని చెప్పారు. ఆ విధంగానే కీర్తనల గ్రంథము నేను చదువుతున్నాను. ఒకటి అధ్యాయము, రెండో అధ్యాయం కూడా నేను చాలాసార్లు చదివి ఉన్నాను, అందుకే కాబట్టి నేను దాన్ని చదవట్లేదు. అదే విధముగా మీకు చాలాసార్లు చెప్పాను, హెడ్డింగ్ పరిశుద్ధ గ్రంథము బైబిల్. అదేవిధముగా అందులో ఒక పుస్తకము మనం తీసుకున్నప్పుడు పాత నిబంధన గ్రంథంలో కీర్తనల గ్రంథం అండి, మూడవ అధ్యాయము నేను చదువుతున్నాను. చదివేటప్పుడు విని వినే విధానంలో వింటే మీకు అర్థమైపోతుంది. లేదు అంటే ఖచ్చితంగా మీరు అనేక విధాలుగా అందుబాటులో ఉంది బైబిల్ గ్రంథము, మీరు చదవాలి. బైబిల్ గ్రంథం అనగానే ఏదో యేసు ప్రభు గురించే ఉంటుంది అని అనుకోవద్దు, మీరు చదవండి. నేను మూడవ అధ్యాయము అంతా నేను చదువుతున్నాను, వినండి. అలాగే మూడు నుంచి నాలుగో అధ్యాయము వరకు మీరు కూడా చదవండి, ఉందా లేదా అనేది మీరు చదివినప్పుడు మీ ప్రాణములు మీ శరీరములు మీ మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. చదువుతున్నాను. కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము. యెహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచేవారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమియో దొరకలేదని నన్ను గూర్చి చెప్పేవారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయపాదముగాను, నా తల ఎత్తువాడువుగాను. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకుని నిద్రపోయి మేలుకుందును. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రులందరినీ దవడ ఎముక మీద కొట్టివాడువు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడువు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఒకప్పుడు పారిపోయి వచ్చాడండి ఈయన. తన తన వారు ఎంతో బాధించి ఉంటారు. ఒక రకంగా దుర్ఘట స్థితిలో నుండి ఆయన బయటకు వచ్చి దేవునికి మొరపెడుతున్నాడు, దేవునికి చెప్పుకుంటున్నాడు, ఆయన యెహోవాకు చెప్పుకుంటున్నాడు. మరి అప్పుడు దేవుడు ఈ ఇచ్చాడో లేదో చూద్దాం. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిచ్చెను.
ఏమంటున్నాడండి? ఉత్తరం ఇచ్చును. దావీదు మొరపెట్టినప్పుడు యెహోవా ఆయనకు ఉత్తరం ఇచ్చాడు. అంటే ఆయనకు ఉత్తరం ఇస్తాననేటువంటి దేవుడు ఉత్తరం ఇచ్చాడు. ఉత్తరం అంటే ఆయన కార్యములు నెరవేర్చబడ్డాయి ఆయన ద్వారా. దేవుని యొక్క కార్యములు దావీదుకు ఈ యొక్క ఉత్తరం ఇచ్చాడు. అనగా సుఖమును, సంతోషమును, ఆనందమును ఆయన ప్రాణము తప్రెళ్ళజేశాడు. ఆ యొక్క ప్రాణము ఆ విధముగా ఆ బాధింపబడినప్పుడు అనేక విస్తరించి విస్తరం కలిగి ఉన్నారట. వారికి అన్ని సదుపాయములు అన్నీ ఉండి రక్షణ ఏమీ దొరకలేదని చెప్పి చెప్పుకొనిచున్నప్పుడు ఆయన ఎంతో బాధ కలిగి దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన ఉత్తరం ఇచ్చిన ఉత్తరం ఇచ్చాడు నాకు అని చెప్తున్నాడు. మరి మీకు ఆ ఉత్తరము కావాలా? మీకు ఉత్తరం కావాలి అంటే మీకు జవాబు నెరవేర్చినప్పుడు అది ఉత్తరము అంటారు. ఏదైనా ఒక మనకి ఆకలి చేత మనం బాధించుతున్నప్పుడు ఎవరైనా అంత అన్నం పెట్టినప్పుడు అది ఉత్తరము అని అంటారు. అంటే జవాబు ఇచ్చేస్తాడు, ఉత్తరం ఇచ్చేస్తాడు. ఉత్తరాలు అంటే ఈ కాలంలో చాలామందికి తెలియకపోవచ్చు. ఉత్తరం అనేది అనేక రీతిలుగా అప్పుడు కాలంలో జరిగి ఉండేది. ఇప్పుడైతే చాలా ఫాస్ట్గా ఉత్తరం అనేది వస్తుంది. అలాగే దేవుడు కూడా చాలా ఇది కృపాకాలము కాబట్టి చాలా ఫాస్ట్గానే ప్రజలకి ఉత్తరాలు ఉత్తరం అనేది ఇస్తున్నాడు. దేవుడు ఏది అడిగితే అది ఇస్తున్నాడు. అయితే కొందరు పొందుకుంటున్నారు, కొందరు పొందుకోవటలేదు. అదే విధముగా దావీదు ఉత్తరం పొందినట్లుగా మరి ఆయన ప్రజలకి ఆయన అనేక విధాలుగా దేవుడు సహాయం చేస్తున్నాడు. అదేవిధముగా చివరిగా కూడా రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఆయన అనేక రీతిలుగా ఈ యొక్క గ్రంథములో మొరపెట్టినట్లుగా మనం చూస్తాం. లాస్ట్గా కూడా రక్షణ యెహోవాది అని చెప్తున్నాడు. అదే విధముగా మీకు రక్షణ, ఇది ఎవరైతే వినుచున్నారో వారికి రక్షణ కలుగు కలుగునుగాక. అలాగే దేవుని యొక్క ఆశీర్వాదము మీకు వచ్చునుగాక. దేవుని గురించి మనం ఆలోచించినప్పుడు దేవుని ఆశీర్వాదము, దేవుని రక్షణ మీకు దొరుకునుగాక. Amen, amen, amen.